చిన్నారి మహాన్విత మృతికి కారకులైన నిందితులపై పోక్సో కేసు నమోదు చేశాం. శిక్ష పడే వరకు వదిలిపెట్ట అన్న డీసీపీ భాస్కర్. మంచిర్యాల జిల్లా దండేపల్లి పోలీస్ స్టేషన్ ఆవరణలో సోమవారం సాయంత్రం విలేకరుల సమావేశం నిర్వహించి నంబాల గ్రామంలో జరిగిన అమానుష ఘటన, చిన్నారి మహాన్విత అత్యాచారం హత్యకు కారకులైన ఇద్దరు నిందితులను మీడియా ఎదుట హాజరుపరిచి వివరాలు వెల్లడించిన డీసీపీ భాస్కర్. ఈ సందర్భంగా డీసీపీ భాస్కర్ మాట్లాడుతూ శనిగారపు మహాన్విత అత్యాచారం హత్య నిందితులను మాదాపూర్ సమీపంలో అదుపులోకి తీసుకుని విచారించగా శనిగారపు బాపు, ఉపారపు సతీష్లు ముద్దాయిలు ఇద్దరు నంబాల గ్రామ ఎస్సీ కాలనీకి చెందిన వారు బ్యాండ్ పని చేసుకుంటూ జీవిస్తారు. శనిగారపు బాపుకి 20 సంవత్సరాల క్రితం పెళ్లైంది. కానీ అతని భార్య 6 సంవత్సరాల క్రితం చనిపోయింది. ఉపారపు సతీష్ అను అతనికి కూడా గత 5 సంవత్సరాల క్రితం పెండ్లి జరిగి పెండ్లైన 2 సంవత్సరాల తర్వాత అతనికి తన భార్యతో విడాకులైంది. గత నెల 24వ తేదీన శనిగారపు బాపు, ఉపారపు సతీష్ ఇద్దరు కలిసి బయట చింత చెట్టు కింద ఆడుకుంటున్న బాధితురాలిని నోరు మూసి ఎత్తుకొని దగ్గరలోని పత్తి చేనులో ఒకరి తర్వాత ఒకరు బాధితురాలిని బలవంతంగా అనుభవించారు. బాధితురాలితో బలవంతంగా కామకోరిక తీర్చుకున్న తర్వాత బాధితురాలిని బయటికి వస్తే ఎవరికైనా చెప్పుతానని భయంతో ఆమెను చంపాలనే ఉద్దేశంతో ఆమె గొంతు దగ్గర గట్టిగా నొక్కి తర్వాత పక్కనే ఉన్న కుక్కెర హరీష్ వాళ్ళ యొక్క వ్యవసాయ బావిలో పడేశారని వెల్లడించారు. ఇంతటి అఘాయిత్యానికి పాల్పడిన హంతకులపై ఫోక్సో కేసు నమోదు చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా విచారణ జరిపి శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కేసు ఛేదించడంలో కృషి చేసిన మంచిర్యాల ఏసీపీ are Prakash ఆధ్వర్యంలో నాలుగు బృందాలు సిఐ లక్షెట్టిపేట రమణమూర్తి, ఎస్ఐ దండేపల్లి తాషే మునుద్దీన్, లక్షెట్టిపేట సురేష్, ఎస్ఐ జన్నారం అనుష డీసీపీ అభినందించారు.
బాలిక, 6 సంవత్సరాల బాలికని సొంత రిలేటివ్స్, దగ్గరి రక్త సంబంధికులే రేప్ చేసి చంపివేయడం జరిగింది. దీని వివరాలు 24th November సాయంత్రము మాకు 8:30 ప్రాంతంలో బాధితురాలి విక్టిమ్ యొక్క తండ్రి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో వాళ్ళ ఇంటి పక్కనే ఆడుకుంటున్న పాప ఏడుంబావు నుంచి 7 ఫస్ట్ లాస్ట్ చూసింది అమ్మాయిని సాయంత్రం 7 గంటల 15 నిమిషాలకు. లాస్ట్లో వాళ్ళు అమ్మాయి కనిపించట్లేదని చూసింది 7 గంటల 44 నిమిషాలకు. జస్ట్ 25 నిమిషాలలోనే అమ్మాయి కనిపించకపోయేసరికి ఇమీడియట్లీ కంప్లైంట్ చేయడం జరిగింది. అదే రాత్రి ఎస్ఐ దండేపల్లి తైసుద్దీను వాళ్ళ యొక్క టీము అండ్ సిఐ లక్షెట్టిపేట అందరూ వెళ్ళి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతకడం జరిగింది. ఇమీడియట్లీ మేము బాలిక కిడ్నాప్ కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేసి స్పెషల్ టీమ్స్ పెట్టి ఆ విలేజ్లో పక్కన ఉన్న కాటన్ ఫీల్డ్ ఎక్కువ ఉన్నది అండ్ గోదావరి కూడా అటే ఉంది కాబట్టి అటు సైడు ప్లస్ ఇంకా ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో ఆ అమ్మాయి యొక్క ఫోటోలు కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మెదక్ జిల్లాలో ఇట్లాంటి పోలికలు ఉన్న అమ్మాయి కనిపిస్తుందంటే ఇమీడియట్లీ ఒక టీముని ఎస్ఐ గారిని పంపించడం జరిగింది. అక్కడ వెరిఫై చేస్తే అది కాదు. ఈ ఎఫర్ట్స్ ఇట్లా కంటిన్యూ చేస్తుండగానే మనకు 27 ఉదయం ఈ ఏదైతే అమ్మాయి ఎక్కడి నుంచి అయితే ఆ కాలనీలో వాళ్ళ ఇంటి పక్క నుంచి మిస్ అయిందని మన కంప్లైంట్ వచ్చిందో, దానికి పక్కలోనే ఒక బావిలో అమ్మాయి యొక్క మృతదేహము మనం సర్చింగ్ చేస్తున్న టైంలోనే దొరకడం జరిగింది. Immediately forensics team and special doctors teams పిలిపించేసి ఆ అమ్మాయి యొక్క బాడీని తీసిన తర్వాత అమ్మాయి మర్డర్ అయింది. అండ్ పోస్ట్ మార్టం డాక్టర్స్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూస్తే రేప్ కూడా గురి అయింది అని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు పోక్సో యాక్ట్లో అండ్ రేప్ కేసులో సెక్షన్ ఆల్టర్ చేసుకున్న తర్వాత ఏసీపీ మంచిర్యాల ప్రకాష్ గారు దాన్ని దర్యాప్తు చేసుకోవడం జరిగింది. ఈ అమ్మాయిని ఎవరు చేసి ఉంటారనే ఉద్దేశంతో క్రమేణా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ విలేజ్లోనే ఉన్న శనిగరపు బాపు A1, 52 సంవత్సరాలు, వాళ్లకు అమ్మాయికి పెద్దనాన్న వయసు అవుతాడు. తర్వాత ఊపారపు సతీష్, అతను పక్కనే ఇంటి అతనే ఉంటాడు, ఇతనికి 40 సంవత్సరాలు. వీళ్ళిద్దరి చరిత్ర ఏమిటంటే బాపుకు పెళ్ళయి 6 సంవత్సరాల క్రితం భార్య చనిపోయింది. ఈ ఉపారపు సతీష్ A2కి పెళ్ళయి 9 సంవత్సరాల క్రితం భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇద్దరు ఒంటరిగా ఉంటారు. వీళ్ళు సెల్ ఫోన్లో చూస్తూ కొన్ని సెక్సువల్ ఉద్రేకమైన పరిస్థితి సృష్టించుకొని ఇట్లా ఎవరైతే లేడీస్ అట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఎట్లా చేయాలనే ఆలోచనతోటి వాళ్ళ యొక్క ఆలోచనలు ఎక్స్చేంజ్ చేసుకుంటారు. ఈ క్రమంలోనే ఈ అమ్మాయిని చిన్నపిల్లలైతే ఎవరికి చెప్పరనే ఉద్దేశంతో ఈ అమ్మాయిని గత 1 మంత్ క్రితం నుంచి కూడా ఈ అక్కడ ఉన్న పిల్లలకు ఈ కుర్కురే లాంటి చాక్లెట్ లాంటి కొనిపిస్తూ ఉంటారు. ఈ ఎప్పుడైతే ఆ తల్లిదండ్రులు కూడా వీళ్ళపైన అనుమానం ఉంది అని అమ్మాయి చనిపోయిన తర్వాత చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా అక్కడ ఉన్న ఎవిడెన్సెస్ అన్నీ కలెక్ట్ చేసి వీళ్ళని ఆ రోజు నుంచి.